పిఠాపురం పట్టణం జగ్గయ్య చెరువు నందు కోఆపరేటివ్ అర్బన్ మాజీ చైర్మన్ బాలపల్లి రాంబాబు అధ్యక్షతన కాపుజాతి నాయకుడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దానం లాజర్ బాబు మరియు నగర కార్పొరేషన్ డైరెక్టర్ మొగిలి అప్పారావు విచ్చేశారు. ఈ సందర్భంగా బాలపల్లి రాంబాబు మాట్లాడుతూ జగ్గయ్య చెరువు ఏర్పడి సుమారు 30 సంవత్సరాలు కావస్తుంది అని, ఈ సందర్భంగా వంగవీటి రంగా విగ్రహాన్ని యువకులందరూ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది అని, ఈయన ఒక వర్గానికి కానీ ఒక జాతికి కానీ సంబంధించిన వ్యక్తి కాదని, అందరికీ సంబంధించిన వ్యక్తిని, అటువంటి వ్యక్తి విగ్రహం ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. ఈ నెల 26న ఆయన వర్ధంతిని అత్యంత ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. అనంతరం ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దానం లాజర్ బాబు మాట్లాడుతూ బాలపల్లి రాంబాబు ఆధ్వర్యంలో జగ్గయ్య చెరువులో వంగవీటి రాధా విగ్రహం ఏర్పాటు చేయడానికి ఎంతో కృషి చేశారని, వంగవీటి రాధా ఎంతో అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తిని, అలాంటి వ్యక్తి విగ్రహం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకమని, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడుతూనే ఆయన వీరమరణం పొందారని అన్నారు.
ఏ తమ్ముడు
క్లాత్.
వంగవీటి మోహన్ రంగా, జై వంగవీటి మోహన్ రంగా, జై వంగవీటి మోహన్ రంగా, జై వంగవీటి మోహన్ రంగా.
30 సంవత్సరాలు పూర్తయింది. మొన్న ఈ వచ్చే సంవత్సరానికి 30 సంవత్సరాలు పూర్తయింది మన జగ్గి చెరువు పుట్టి. మరి జగ్గి చెరువు పుట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి రంగా గారి విగ్రహం పెట్టడానికి ఇక్కడ ఉన్న యూత్ అంతా కూడా ముందుకు రావడం చాలా ఆనందదాయకం. మరి వంగవీటి రంగా అంటే ఒక కాపు నాయకుడి కింద చూస్తారు. ఇప్పుడు లాజరన్నీ మాట్లాడాడు, అతను ముందు దళితులకి బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి ఆయన. ఎక్కడ ఏ కష్టం ఉన్నా సరే నేనున్నాను అని చెప్పేసి ఈ రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైనా పేదలకు అన్యాయం జరుగుతుందంటే అక్కడ ఉండే వ్యక్తి అతను. మరి అలాంటి వ్యక్తిని మరి అతి కిరాతకంగా కూడా చంపడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన్ని దేవుని కింద పూజిస్తారు. ఎందుకంటే అతను ఒక కాపు జాతికే కాదు, ఎస్సీలకి బీసీలకి అందరికీ కూడా. మన అదృష్టం ఏంటంటే ఇక్కడ ఇద్దరు డైరెక్టర్లు, రాష్ట్ర డైరెక్టర్లు ఉన్నారు మన జనసేన పార్టీ నుండి. ఒకరు లాజర్బాబు అన్నయ్య, రెండు అప్పారావు తమ్ముడు. వీళ్ళిద్దరూ కూడా మన జగ్గయ్య చెరువు కాలనీకి సంబంధించిన వాళ్ళే. ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, పాపం మన శంకరు, వాళ్ళ అబ్బాయి పుట్టాడట, వాళ్ళ అబ్బాయికి కొంచెం నీరసంగా ఉందని రాలేదు. అతనికి కూడా ఒక రాష్ట్ర డైరెక్టర్ ఇచ్చారు. అలాగే మొత్తం 3 డైరెక్టర్లు మన జగ్గి చెరువులో ఉన్నారు, ఇద్దరు బీసీలు, ఒక ఎస్సీలు. అలాగే మన నాయకులు బండిరావు గారు కానీ, అలాగే మన కౌన్సిలర్ ఎస్టీ నాయకుడు మన పోసయ్య గారు కానీ, శేఖర్ కానీ, కోటి కానీ, బాలు కానీ, ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన అందరూ కూడా ఐక్యంగా ఉండి రేపు రాబోయే రోజుల్లో వంగ గారి వర్ధంతి కానివ్వండి, జయంతి కానివ్వండి, ప్రతి కార్యక్రమాన్ని మనందరూ కూడా పాలు పంచుకుని అలాగే మన యొక్క సహాయ సహకారాలు కూడా అందించాలి. ఇక్కడ ఉన్న యూత్ అంతా కూడా చదువుకునే వాళ్ళు, చిన్నపిల్లలు, వాళ్ళకి ఏదైనా కార్యక్రమం చేయమంటే చేస్తారు, కానీ సహాయం చేయవలసిన బాధ్యత మన పెద్దలందరిపైన ఉంది. అందుకని రేపు 26వ తారీఖు జయంతి కార్యక్రమం ఉంది రంగా గారిది. ఆ కార్యక్రమాన్ని ఇంకా ఘనంగా చేసుకుంటాం. ఈ రోజు మంచిది కాబట్టి ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన లాజర్ బాబు అన్నయ్యకి, అప్పారావు తమ్ముడికి ఇద్దరికి కూడా మా జగ్గయ్య చెరువు ప్రజల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున పిఠాపురం జగ్గయ్య చెరువునందు మరి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి నన్ను ముఖ్య అతిథిగా పిలిచి మన జగ్గయ్య చెరువు ప్రజలందరూ కూడా మరి పిలవడం, ఓపెన్ చేయించడం కూడా జరిగింది. ఆ యొక్క మహానుభావుడి యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ జాతిని బడుగు బలహీన వర్గాలను అందరినీ కూడా పైకి తీసుకురావాలనే భావంతో ఆయన ఒక ఉద్యమ రూపంలో విజయవాడలో చేయడం జరిగింది. ఆ రోజున చేసినటువంటి కార్యక్రమంలో ఆయన వెన్నంటే ఉన్నది మాత్రం దళితులు, బడుగు బలహీన వర్గాలు మాత్రం ఆయన వెనక ఉన్నారు. ఆయన వెనకున్న తర్వాత ఆయన కూడా మరొక నాయకుడిగా ఎదిగిన తర్వాత, ఒక ఎమ్మెల్యే ఎదిగిన తర్వాత మరి దళితులకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం, దళితులకి ఆటో రిక్షాలు ఇవ్వడం, మొట్టమొదటి రిక్షాల నుంచి ఆటోలు అనేది తీసుకొచ్చి దళితులకి ఉపకారం చేసినటువంటి వ్యక్తి. మరి ఆనాడు ఆయన ఉద్యమ రూపంలో వెన్నంటే ఉన్నటువంటి దళితులను ఆయన చూడటం, అక్కడ విజయవాడలో అందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆయన నాయకుడికి ఎదిగిన తర్వాత ఆయన కుల సభ్యులు అప్పుడు దాకా ఏ ఏ పార్టీలో ఉన్నటువంటి కుల అందరూ కూడా అప్పుడు రంగా గారిని గుర్తించి ఆయన వెనకాల అప్పుడు ఆళ్ళ జాతి రావడం జరిగింది తప్ప మరి రంగా గారికి వెన్నంటే ఉన్నది మాత్రం దళితులే.
తమ్ముడు వెనకాల మాట్లాడుతాడు నీకు.
ఆ దళితులను ఆదుకున్న వ్యక్తి కూడా ఆయనే. కనుక అటువంటి వ్యక్తిని స్మరించుకోవడం తప్పుగా స్మరించుకోవడం చాలా ఆనందదాయకం. కనుక మనం అందరం కూడా మరి ఆయన అడుగుజాడలో అందరూ కూడా నడాలి. మరి ఈ జాతిలో మొట్టమొదటి వ్యక్తిగా రాష్ట్ర నాయకుడిగా ఉద్యమం చేసి అంత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి ఎవరంటే రంగా గారు. ఆ రంగా గారి తర్వాత ఎవరన్నా కనుక ఆయన్ని ఈ కాపు జాతి నుంచి ఆయన ఒక రాష్ట్ర నాయకుడిగా మొట్టమొదటిగా బీజం వేశాడు. ఈ రోజున దాన్ని ఆదుకునే ఆయన్ని ఆనుకునే అందరూ కూడా మరి నాయకుడిగా ఎదగడం జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈ రోజున పిఠాపురం జగ్గయ్య చెరువునందు మరి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి నన్ను ముఖ్య అతిథిగా పిలిచి మన జగ్గయ్య చెరువు ప్రజలందరూ కూడా మరి పిలవడం, ఓపెన్ చేయించడం కూడా జరిగింది. ఆ యొక్క మహానుభావుడి యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ జాతిని బడుగు బలహీన వర్గాలను అందరినీ కూడా పైకి తీసుకురావాలనే భావంతో ఆయన ఒక ఉద్యమ రూపంలో విజయవాడలో చేయడం జరిగింది. ఆ రోజున చేసినటువంటి కార్యక్రమంలో ఆయన వెన్నంటే ఉన్నది మాత్రం దళితులు, బడుగు బలహీన వర్గాలు మాత్రం ఆయన వెనక ఉన్నారు. ఆయన వెనకున్న తర్వాత ఆయన కూడా మరొక నాయకుడిగా ఎదిగిన తర్వాత, ఒక ఎమ్మెల్యే ఎదిగిన తర్వాత మరి దళితులకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం, దళితులకి ఆటో రిక్షాలు ఇవ్వడం, మొట్టమొదటి రిక్షాల నుంచి ఆటోలు అనేది తీసుకొచ్చి దళితులకి ఉపకారం చేసినటువంటి వ్యక్తి. మరి ఆనాడు ఆయన ఉద్యమ రూపంలో వెన్నంటే ఉన్నటువంటి దళితులను ఆయన చూడటం, అక్కడ విజయవాడలో అందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆయన నాయకుడికి ఎదిగిన తర్వాత ఆయన కుల సభ్యులు అప్పుడు దాకా ఏ ఏ పార్టీలో ఉన్నటువంటి కుల అందరూ కూడా అప్పుడు రంగా గారిని గుర్తించి ఆయన వెనకాల అప్పుడు ఆళ్ళ జాతి రావడం జరిగింది తప్ప మరి రంగా గారికి వెన్నంటే ఉన్నది మాత్రం దళితులే.
తమ్ముడు వెనకాల మాట్లాడుతున్నారు.
ఆ దళితులను ఆదుకున్న వ్యక్తి కూడా ఆయనే. కనుక అటువంటి వ్యక్తిని స్మరించుకోవడం తప్పుగా స్మరించుకోవడం చాలా ఆనందదాయకం. కనుక మనం అందరం కూడా మరి ఆయన అడుగుజాడలో అందరూ కూడా నడాలి. మరి ఈ జాతిలో మొట్టమొదటి వ్యక్తిగా రాష్ట్ర నాయకుడిగా ఉద్యమం చేసి అంత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి ఎవరంటే రంగా గారు. ఆ రంగా గారి తర్వాత ఎవరన్నా కనుక ఆయన్ని ఈ కాపు జాతి నుంచి ఆయన ఒక రాష్ట్ర నాయకుడిగా మొట్టమొదటిగా బీజం వేశాడు. ఈ రోజున దాన్ని ఆదుకునే ఆయన్ని ఆనుకునే అందరూ కూడా మరి నాయకులుగా ఎదగడం జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులకి, అలాగే పిఠాపురం నియోజకవర్గం జగ్గేశ్వరి కాలనీ ప్రజలకి ఈరోజు జగ్గేశ్వరి కాలనీలో జగ్గేశ్వరి యూత్ అలాగే జగ్గేశ్వరి ఉన్నటువంటి నాయకులందరూ కలిపి మన వంగవీటి రంగా గారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి నన్ను గట ఒక ముఖ్య అతిథిగా పిలవడం చాలా సంతోషదాయకం. ఆయన బడుగు బలహీన వర్గాలకి అలాగే ఎస్సీ బీసీ సామాజిక వర్గాలతో పాటు రాజకీయం మొదలుపెట్టారు. ఆ రోజుల్లో ఆయన వెనకాల అన్నీ చెప్పినట్టు ఆయన వెనకాల ఫస్ట్ బీసీ ఎస్సీ సామాజిక వర్గాలు ఎక్కువ ఉండి ఆయన్ని సపోర్ట్ చేశారు. తర్వాత తన సొంత కులమైన నాయకులందరూ తోడ్పడితే ఆయన మంచి కార్యక్రమాలు చేసుకుని వెళ్ళారు. అటువంటి మహనీయ కార్యక్రమానికి వేళ మేము అటెండ్ అవ్వడం ఈ జగ్గేశ్వరి నాయకులు కార్యకర్తలు కాట ఓన్లీ జగ్గేశ్వరి లోపల ఉన్న నాయకులతో కార్యకర్తలతో ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపించడం చాలా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళని గుర్తించి ఈ కార్యక్రమాల్లో పాల్గొనేలా అందరూ ఏర్పాటు చేయడం కాట ఈ కమిటీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.